నేను మీ Nagesh Gangula. ఈ విషయం ఎలా చెప్పాలి అంటే, మీరు అల్లరి నరేష్ తను చేసిన సినిమా ఒకటి చూసి ఉంటారు. ఏది దొంగల బండి అనుకుంటా సినిమా పేరు. అందులో చాలా చక్కగా ఆ రైల్వే రైల్లో ప్రయాణం చేస్తూ ఎదురుగా ఉన్న తనెవరు కృష్ణ భగవాన్ కృష్ణ భగవాన్ ఫ్యామిలీని వీళ్ళు రాబరీ చేస్తారన్నమాట. ఎలా అంటే బిస్కెట్లు ఇస్తారు, బిస్కెట్లు వీళ్ళు తింటూ వాళ్ళకి ఇస్తారు. చాలా మంచిగా నటిస్తారు, ప్రేమగా నటిస్తారు. ఆ బిస్కెట్లలో ఏదో మొత్తం మందు కలిపేసి వాళ్ళ దగ్గర ఉన్న మొత్తం అన్ని కూడా నగలు కూడా దోచేస్తారన్నమాట. అలా దోచేసే వాళ్ళు వీళ్ళు ఆ ఒక సిచ్యువేషన్ అయితే మాత్రం జరుగుతుంది. ఆ సిచ్యువేషన్లో మనం చూస్తే కనుక వాళ్ళకి బిస్కెట్లు ఎరేసేసి ఆ బిస్కెట్ల సాయంతో మొత్తం దోచేసుకుంటారు, అంతే కదా. అది మీకు చాలామందికి గుర్తుండే ఉంటుంది. కామెడీ సినిమా, చాలా చక్కని కామెడీ సినిమా అది. అందులో హీరోయిన్ కూడా తనతో పోటీ పడుతుంది. అయితే ఇక్కడికి వచ్చేసరికి మనకి విషయం ఏంటంటే, గిరిజనులు పాపం వీళ్ళంటూ ఈ గిరిజనులు అంటూ నిజంగా చాలా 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 అమాయకంగా ఉంటారు. కల్లా కపటం తెలియకుండా ఉంటారు, ఎవరిని మోసం చేయకుండా ఉంటారు. అలాంటి వాళ్ళని మోసం చేయాలంటే నిజంగా మేము దగ్గరలో నుంచి చూస్తాం, గిరిజనులను ఎక్కువగా దగ్గరగా ఉండి చూస్తాం. వాళ్ళని మోసం చేస్తే కనుక మహాపాపం అన్నట్టుగా మేము ఫీల్ అవుతాం చాలామంది కూడా. ఎందుకంటే వాళ్ళు కల్లా కపటం తెలియదు, వారికి మోసం చేయడం తెలియదు, నిజాయితీగా ఉంటారు, సిగ్గుపడుతూ ఉంటారు. వాళ్ళకుండవి రెండే రెండు లక్షణాలు. మా ఎమ్మెల్యే గారు కూడా గిరిజనులే. ఆయన చెప్తారు, ఏంటి సార్ అంటే కొంచెం ఎక్కువగా దాటిగా మీరు ఎందుకు మాట్లాడతారు అంటే, గిరిజనుడు అనేవాడికి రెండే రెండు లక్షణాలు ఉండాలి. ఏంటంటే ఒకటి నిజాయితీ, రెండోది బిడియం, సిగ్గు. ఈ రెండు ఉంటాయి. అలాంటి వాళ్ళకి pawan kalyan ఆ మధ్య వచ్చేసి ఇక్కడ ఇదే ప్రాంతాన్ని పర్యటించారు. ఏ ప్రాంతాన్ని? పార్వతీపురం మన్యం జిల్లాలోకి వచ్చేసరికి బాగుజోల ఇలాంటి ఏరియా మొత్తం కూడా తిరిగారన్నమాట. ఆయన ఆయన తిరుగుతూ ప్ర ప్రకృతిలో వర్ష వర్షంలో కూడా ఖాతరు చేయకుండా తిరిగేసి ఆ ఏరియాలోకి వచ్చారు. ఆ ఏరియాని డెవలప్ చేస్తారనేసి మాట ఇచ్చారు. ఏవో రోడ్లు వేయడం కోసం శంకుస్థాపన చేశారు. రోడ్లు కొన్ని వేస్తే అది మొత్తం పెచ్చులు పెచ్చులు ఊడిపోవడం, మనం చేతితో పీకితే వచ్చేసినట్టుగా వేసిన రోడ్లు మనం చూసాం. ఆ వాటి గురించి కూడా మనం వీడియోలు చేసాం. అయితే ఇక్కడ నుంచి వాళ్ళని కలిసిన తర్వాత వెళ్ళిపోయిన pawan kalyan చాలా వాళ్ళ దగ్గర ఉంటే మనసు బాగా ఇదే అనిపించేసి, వాళ్ళు చెప్పులు లేకుండా బ్రతుకుతున్నారు, వాళ్ళకి చెప్పులు పంపించాలి అని చెప్పేసి మహోన్నతమైన ఏమంటారు దాన్ని, మంచి మనసుతో ఆయన చెప్పులు పంపించాడు. ఎంతో ఒక రెండు వందల యాభై చెప్పులు, మూడు వందల చెప్పులు ఎంతో పంపించాడు. మొత్తానికి ఏదైనా సరే ఒక నాలుగు వందల చెప్పుల లోపే పంపించారు. నాలుగు వందల చెప్పులు అనుకుందాం. నాలుగు వందల చెప్పులు అనుకుంటే కనుక ఒక్కో జత నూట యాభై రూపాయలు వేసుకున్నా సరే అరవై వేల రూపాయలకి మించదు కదా. అరవై వేల రూపాయలు అంటే కనుక ఒక ఆరుగురికి వచ్చే అమ్మబడితో సమానం.
పదిహేను వేలు ఇంటూ నాలుగు, నలుగురికి వచ్చేది అదంతా సమానం అంతే కదా. అలా నలుగురికి వచ్చే డబ్బుల్ని మొత్తం ఒక నాలుగు వందల మందికి ఐదు వందల మందికి ఎంతమందికి చెప్పులు కొనేసి పనిచేసి వారికి ఆ చెప్పులతో మొత్తం గొప్ప గొప్ప అయిపోతారు అనమాట. వాళ్ళు చాలా ఆనందంగా ఫీల్ అవుతారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంత హ్యాపీగా ఫీల్ అయిన వారికి వారికి ఈ విధంగా అమ్మ ఒడి అనేది రాకుండా చేయడం. అమ్మ ఒడి అంటే తల్లికి వందనం, ఇప్పుడు ఉన్న కార్యక్రమం పేరు తల్లికి వందనం అనేది రాకుండా చేయడం. దానివల్ల ఎంతలా సఫర్ అవుతారు? ఒక నలుగురికి ఇచ్చే అమ్మఒడి డబ్బులతో అంతమందికి చెప్పులు పంచొచ్చుగా, అంత కూడా ఖర్చు అవ్వదు. యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే కనుక ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు లోపే మాత్రమే ఖర్చు అయ్యి ఉంటుంది. అది కూడా ఎవరు లోకల్ లీడర్ ఎవరు కొనేసి వాళ్ళకి ఇచ్చేసి pawan kalyan గారు పంపించారని చెప్పినా కూడా ఆశ్చర్యపోవక్కర్లా, అది వేరే విషయం. కానీ దానిలో ఒక ఒక్కొక్క ఇంటికి పదిహేను వేలు రావాలి. గత సంవత్సరం రావాలి, ఈ సంవత్సరం రావాలి, రెండు సంవత్సరాలకి కలిపి ఒక్కో ఇంటికి ముప్పై వేలు రావాలి. కానీ గత సంవత్సరం ఎగ్గొట్టేశారు. ఈ సంవత్సరమైనా ఇస్తున్నారా అంటే ఈ సంవత్సరం కూడా వీరికి లబ్ధిదారుల ఖాతాల్లో వీళ్ళు లేరు. దానివల్ల ఈ గిరిజనులు ఒక ఇదైతే వీడియో అయితే చేసి పెట్టారు, నిన్న నాకు వచ్చింది.
పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం పనసభద్ర పంచాయతీలో మినిమం పద్నాలుగు గ్రామాలు ఉంటే ఆ పద్నాలుగు గ్రామాల్లో ఉన్నటువంటి గిరిజన లబ్ధి అందరికీ కూడా తల్లికి వందనం పడలేదు. సుమారు నాలుగు రోజుల నుంచి కూడా తిరుగుతున్నాము. సచివాలయంలో సిబ్బంది ఎవరు ఉండడం లేదు. ఎక్కడో కొండ ప్రాంతాల నుంచి చిన్నపిల్లలు వస్తున్నారు. సిబ్బంది శాఖ ఒకరు ఉండడం లేదు. ఏమంటే నిన్నేమో గుంటభద్రాన్ని, ఈ రోజు మాలుగురు అని, రేపు మూడు అని ఇలాగే ఏదో మీటింగ్ ఉందని మీటింగ్ వెళ్ళిపోతున్నారు. తల్లికి వందనం ఈ రోజు తేదీలో పెట్టమని చెప్పారు. టైం అయిపోతుంది, లాస్ట్ అని చెప్పారు. ఈ మూడు రోజులు వృధాగా అయిపోయింది. చిన్నపిల్లలతో సహా వస్తున్నారు, వచ్చి వెళ్ళిపోతున్నారు. మా పరిస్థితి ఏంటి? ఇంకా పనసభద్ర పంచాయతీ మొత్తం ఇంతేనా? ఏమైనా చెప్పారా? పై పై స్థాయి అధికారులు వచ్చే ఇలాగ మీకు ఆదేశాలు వచ్చాయా? మీరు అలా తప్పించుకుంటూ తిరుగుతుండండి, తల్లికి వందనం పడకుండా చెయ్యండి అనుకోని. అందరం నిరుపేదలే, చిన్నపిల్లలతోనే ఉదయం నుంచి వచ్చారు ఇక్కడికి. కొండ ప్రాంతాల నుంచి మీరు చూడండి ఒకసారి. మా పిల్లలు ముగ్గురికి పడలేదు, వీళ్ళందరూ కూడా అలాగే ఉన్నారు. ఉదయం నుంచి పడిగాపులు కాసుకొని ఎవరికి పడక కనీసం తిండి తిప్పలకి ఇక్కడ ఉన్నారు. అవసరమా? అందరూ పేదోళ్ళమే కదా. తల్లికి వందనం దరఖాస్తు పెట్టాలి నాయన అని సుదూర ప్రాంతాల నుంచి వచ్చారు. కానీ సిబ్బంది ఒక్కరు లేరు. ఒకసారి తీయండి. ఓపెన్ తలుపులు ఓపెన్ చేస్తున్నాయి. ఇలా రా. తలుపులు ఓపెన్ చేస్తున్నాయి. సిబ్బంది ఎవరు లేరు. వచ్చి వెళ్ళిపోతారు, వచ్చి వెళ్ళిపోతారు. ఎలా ఎలా ఉంటుంది?
వీళ్ళ ప్రయారిటీ ఇంకా మొత్తం వివరించి అయితే చెప్పారు. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే వాళ్ళకి కనీసం ఎవరిని అప్రోచ్ అవ్వాలో కూడా తెలియదు. వీళ్ళకి గనక ఈ సచివాలయం అనేది jagan mohan reddy గారు ప్రవేశపెట్టిన సచివాలయం వ్యవస్థ అనేది లేకపోతే వాళ్ళు దగ్గర దగ్గర ఒక పదిహేను కిలోమీటర్లు ఇలా ఉంటుంది. అక్కడికి వచ్చి మండల కేంద్రానికి వచ్చేసి మొరపెట్టుకోవాల్సి ఉంటుంది. jagan mohan reddy గారు సచివాలయ వ్యవస్థను పెట్టడం వల్ల ఇప్పుడు కనీసం అక్కడికి వెళ్ళి అక్కడ నిలదీ నిలదీయడానికైనా ఒక ఆఫీసు కానీ చెప్పేసి అందుబాటులో ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నారు. అక్కడ స్టాఫ్ ఇప్పుడు లేకపోవడం అనేది ఇప్పుడు ఈ ప్రభుత్వం తాలూకు వైఫల్యం. అది ఆ స్టాఫ్ మీద అనేది వాళ్ళు వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, వీళ్ళ ఆదేశాల మీదకే వాళ్ళు నడుచుకుంటారు. వాళ్ళు ఎక్కడెక్కడికో మీటింగ్లకు తిప్పడం కానీ, లేదంటే బయోమెట్రిక్ వేయడం కానీ, బయోమెట్రిక్ కోసం అయితే నేను రోజు చూస్తుంటాను వాళ్ళు పడే తంటాలు. సాయంత్రం అయ్యేసరికి ఎక్కడెక్కడో డ్యూటీ చేసుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ బయోమెట్రిక్ వేసి మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. ఈ మొత్తం ఏదైతే ఉన్నాయో వీళ్ళందరూ వీటిని చూసుకోవాలి, వాటిని చూసుకోవాలి. ఇక్కడ తల్లికి వందనం అనేది నిజంగా చెప్తున్నాం, చాలా వరకు చాలా వరకు చాలా వరకు మోసాలు జరుగుతున్నాయి. ఇందులో పదమూడు వేల రూపాయలు వేసే పదమూడు రూపాయలు పదమూడు వేల రూపాయలు కూడా చాలా వరకు వారికి అందడం లేదు అని వాస్తవం. ఇంకోటి ఏంటంటే ఒకే ఆధార్ నెంబర్పై మూడు వందల నలభై మందికి ఇలా ఇవ్వడం అనేది మనం చూసాం. కానీ ఇక్కడ వీళ్ళు నిరుపేదలు, వీళ్ళకి కనీసం ఇంకొకరితో గోడు వెళ్ళబోసుకోవడం కూడా తెలియదు. వీరి తరపున ఇంకొకరు మాట్లాడాలి తప్ప వీరు కానీ వీరు మాట్లాడలేని పరిస్థితి. అలాంటి వాళ్ళు గత సంవత్సరం అమ్మ ఒడి అనేది వీళ్ళకి అందలేదు. ఈ సంవత్సరం అమ్మ ఒడి అయినా సరే ఖచ్చితంగా అందుతుందా అంటే అది కూడా వీళ్ళకి లేక వీళ్ళేమో ఆ సచివాలయాల చుట్టూ తిరగాల్సి వస్తుంది. వీళ్ళు చాలా చాలా బాధలు పడుతున్నారు. ఒక్కసారి అంటే ఏదో నామకే వేస్తే చెప్పులు దీనికి వేసేసి ఎరవేయడం అంటారు దాన్ని. మామూలుగా చిన్నప్పుడు నేను చూస్తే కనుక ఒక కిరాణా షాప్కో దేనికి వెళ్ళామనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే లాస్ట్లో చిన్న బెల్లం ముక్క ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే మళ్ళీ మనం అదే షాప్కి వెళ్ళాలనేసి మంచిగా అబ్బా నాకు బెల్లం ముక్క ఇస్తున్నాడు కదా అని చెప్పేసి మనం ప్రేమగా ఉండాలని చెప్పేసి ఒక బెల్లం ముక్క ఇచ్చేవాళ్ళు. అలా వీళ్ళకేమో చెప్పులు ఎరవేసి ఈ తల్లికి వందనం అనేది ఎగ్గొట్టడం అనేది నిజంగా చాలా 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 దారుణమైన విషయం. ఒకసారి మీ అభిప్రాయం కూడా కామెంట్ చేయండి. Thank you so much.